Hi friends, welcome back to Anu Loki vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఏదో ఒక వర్క్ ఉంటూనే ఉంటుంది కదా లేడీస్కి అయితే. ఇంకా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి మన ఛానల్ని. ఇంకా ఈరోజైతే మార్నింగ్ లేచాము. లేచిన తర్వాత ఇంకా అమ్మమ్మ లేదు కదా, ఇంకా వంట అయితే నేనే చేయాలి. ఒకరికైతే కొంచెం ప్రాబ్లం అవుతుంది, ఎందుకనంటే తొందరగా మార్నింగ్ అందరం వెళ్ళిపోతాం కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే వంట స్టార్ట్ చేస్తాను. బ్రష్ చేసేసుకొని కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా అందుకని కిచెన్లోనే ఇంట్రో ఇస్తున్నాను అనమాట. ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, నేను ఏం చేస్తున్నాను ఏంటి అనేది. ఇంక ఇప్పుడైతే వడలు చేస్తాను. Thank you so much అండి, మంచి సపోర్ట్ చేస్తున్నారు వీడియోస్కి అయితే. ఇంకా ఇలానే చూస్తూ ఉండండి కంటిన్యూగా. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను ఏంటి అనేది చూపించేస్తాను, చూసేయండి. పల్లీలు అయితే వేయించుకొని పెట్టేసుకున్నాను. ఇంకా చల్లారుతాయి కదా, చల్లారితే పొట్టు మంచిగా వస్తుందనేసి. ఇంకా ఇక్కడైతే వడలకైతే పప్పు కడిగి పెట్టేసుకున్నాను ఆల్రెడీ. ఇంకా ఈ పప్పు అయితే రుబ్బాలి, ఇప్పుడు గ్రైండ్ చేయాలి. ఇంకా రైస్ కూడా ఇప్పుడే కడిగి పెట్టానండి, ఎందుకంటే మళ్ళీ 7:30కే బాక్సెస్ ప్రిపేర్ చేయాలి కాబట్టి కడిగి పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే నైట్ చేసిన లడ్డూలు ఉన్నాయి కదా, కొబ్బరి లడ్డూలు, ఇవైతే బాక్స్లో పెట్టేసేస్తే ఇంకా ఇవి ఇక్కడి నుంచి తీసేస్తే అయితే అయిపోతుంది అనేసి ఇంకా ఇవి బాక్స్లో పెట్టేస్తున్నాను. ఆల్రెడీ ఈ గ్యాప్లో అయితే తినేసారు నైట్. ఇంకా చాలా బాగా వస్తుందండి రెసిపీ అయితే మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఎలా చేయాలి ఏంటి అనేది. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళి చెక్ చేయండి, ఒకసారి చూడండి వీడియో అయితే. చాలా హెల్దీ కదా అండి కొబ్బరి లడ్డూలు, ఇంకా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా లేడీస్ అయితే ఇంకా చాలా మంచిది, ఎందుకంటే బెల్లము కొబ్బరి కదా, చాలా హెల్దీ ఫుడ్ అండి ఇదైతే. మీరు రైస్ తినని రోజు కానీ ఎప్పుడైనా ఒకరోజు ఇది మనకి కొంచెం నీరసంగా ఉన్నప్పుడు కానీ అట్లా తిని చూడండి ఎంత మంచిగా ఉంటుందో. మనకి చాలా బెటర్ అనిపిస్తుంది ఇది తిన్నప్పుడు. ఒక్కసారి చెక్ చేయండి, అలా మీకు అర్థమవుతుంది. 13 ఏమైనాయండి లడ్డూలు అయితే. ఇంకా రోజుకు ఒకటి లోకికి అట్లా ఇద్దాము అనేసి చేశాను. ఇంకా లోకి అయితే బాగానే తింటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా ఒక బాక్స్లో పెట్టేసుకుంటే మనకి చాలా రోజులు అయితే వస్తాయండి. ఇంకా మనకు పాకం కరెక్ట్గా రావాలి కానీ మంచిగా వస్తాయి. ఇంక ఇలా పెట్టేసుకొని రోజుకొకటి లోకికి నేను ఇంకా అట్లా తింటాము ఇంట్లో అయితే.
ఇంకా వడల పప్పు అయితే రుబ్బేసుకుంటున్నాను ఇప్పుడు. ఇంకా దీంట్లో అయితే ఆ వాటర్ అనేది చాలా తక్కువ పోసుకోవాలండి. ఎక్కువ వాటర్ ఉంటే వడలు అనేది రాదనమాట వేయడానికి. ఇంక ఇప్పుడైతే రుబ్బుకుంటూ కొంచెం కొంచెం వాటర్ పోసేసుకుంటాను. ఇంకా వడలకైతే మిక్సీ పట్టేసుకున్నాను. ఇంక ఇది కొంచెం ఒక 15 మినిట్స్ అట్లా అయితే నానబెడతాను. మిక్సీ పట్టిన తర్వాత దీంట్లో ఇంకా బొంబాయి రవ్వ కొంచెం కలుపుతాను.
ఇది మిక్సీ చేసిన తర్వాత 15 మినిట్స్ నానిన తర్వాత ఇందులో ఒక 2.5 స్పూన్స్ బొంబాయి రవ్వ కలుపుతానండి. అలా కలిపితే చాలా క్రిస్పీగా ఉంటాయి పైన కనుక, లేదు అంటే కొంచెం మెత్త మెత్తగా అట్లుంటాయి. అందుకని బొంబాయి రవ్వ కలుపుతాను. మీరు ఎప్పుడైనా కలపకపోతే కలిపి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈ బొంబాయి రవ్వ ఇట్లా కలుపుకున్న తర్వాత అయితే పిండి ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక 20 మినిట్స్ కానీ నాననివ్వాలి పిండి. ఇంకా ఆనియన్స్, ఇంకా జీలకర్ర, పచ్చిమిర్చి కూడా వేస్తాము, కానీ నేను ఈరోజు అయితే వేయలేదు, లోకి తినడని. ఇంకా ఇక్కడైతే టీ పెట్టేశాను, టీ అవుతుంది. ఇంకా నేనైతే కర్రీకి ఇంకా పల్లీ చట్నీకి ప్రిపేర్ చేసుకుందాం అనేసి ఆనియన్స్ కట్ చేశాను. కర్రీ అయితే ఎగ్ కర్రీ చేస్తున్నానండి. వడలు అయితే వేసుకుంటున్నానండి. పిండి ఇంకా జోరుగా ఉంటే ఇట్లా మనము చేసుకోవడానికి రాదండి. చేతి మీద కవరు ఏది లేకున్నా కూడా ఓన్లీ చేతి మీద చేసుకోవచ్చు మనం పిండి మంచిగా పట్టేసుకుంటే. ఇంకా ఇక్కడ చూడండి ఎంత మంచిగా వస్తుందో. ఇది ఓన్లీ మినపగుండ్లే కాబట్టి జిగురు ఉంటుంది కదా, మనం కొంచెం వాటర్ కొంచెం తక్కువ వేసుకొని మిక్సీ పట్టుకుంటే చెయ్యి తడి చేసుకొని ఇట్లా అంటే అవుతుందండి ఈజీగా. ఇంకా ఇక్కడైతే ఎగ్ ఫ్రైకి ఆల్రెడీ తాలింపు వేసాను, ఆనియన్స్ కూడా మగ్గిపోయినాయి. ఇంకా కారము ఇంకా ఉప్పు అవి వేసి ఇది మగ్గగానే ఇంకా ఎగ్ కొట్టేస్తాను. ఇంకా అయిపోతుందండి కర్రీ సింపుల్గా ఈరోజు. ఎందుకంటే వెజిటేబుల్స్ ఏం లేవు అనేసి ఈరోజు ఇలా చేస్తున్నాను. మార్నింగ్ ఆఫ్టర్నూన్ వరకు లంచ్ బాక్స్లోకి అవుతుంది అనేసి. ఇంకా మళ్ళీ నైట్కి అయితే మళ్ళీ ఏదో ఒక కర్రీ అయితే చెయ్యాలి. ఇది ఆఫ్టర్నూన్ వరకు అయిపోతుంది. ఇంకా ఇదైతే తొందరగానే అయిపోతుందండి. ఆయిల్ వేసుకొని, పోపు గింజలు వేసుకొని, ఆనియన్ వేసుకొని ఇంకా ఎగ్గు కొట్టేస్తే అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగా పొంగినాయో, ఇట్లా మంచిగా పొంగుతాయండి. ఇట్లా చేసి చూడండి మీరు ఎప్పుడైనా ఇలా చేయకపోతే చాలా మంచిగా వస్తాయండి.
Bye bye.
ఈరోజైతే నేను వంట చేస్తుంటుంటే ఇంకా వాళ్ళ డాడీ రైస్ పెట్టడము బాక్స్లోకి ఇంకా అన్నీ తనే చేశారు. అన్నీ రెడీ చేయించడము, బాటిల్లో వాటర్ పోయడము అవన్నీ చేసేసాడు అనమాట. ఎందుకంటే నేను వంట చేసుకుంటూ మళ్ళీ వానికి చేయాలంటే లేట్ అయిపోతుంది కదా, అందుకని అమ్మమ్మ ఉంటేనేమో ఇద్దరం కొంచెం సేపు అట్లా చేసుకుంటూ చేసేస్తాము. కానీ అమ్మమ్మ లేదు కాబట్టి తనే చేశారు. ఇంకా ఈరోజైతే హడావిడిగా మార్నింగ్ అయితే ఇలా అయిపోయిందండి. ఇంకా లోకి వెళ్ళేసరికి అంత వర్క్ అయిపోయింది.
వడలు కూడా చేయడం అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే వాళ్ళ డాడీకి బాక్స్ పెట్టేస్తున్నాను. రాగానే ఎమ్మటే వెళ్ళిపోతాడు. ఇంకా అందుకనే బాక్స్ పెట్టేసి రెడీగా పెట్టేస్తే ఇంకా తను వచ్చేసి వెళ్ళిపోతారని బాక్స్ పెడుతున్నాను ఇక్కడ. ఇంకా కొంచెం లేట్ అయినా కూడా ఇంకా చిరాకు చిరాకు ఉంటారండి. ఇంకా అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను ఏదన్నా వర్క్ ఉన్నా కూడా. ఇంకా చూసారు కదా, కిచెన్ అంతా మెస్సీ మెస్సీగా ఉంది. ఇదంతా ఇప్పుడు మళ్ళీ నేను క్లీన్ చేసేసుకోవాలి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పట్టేస్తుంది. ఇప్పుడు క్లీన్ చేసుకొని వెళ్తేనే ఇంకా నైట్కి అయితే ప్రాబ్లం ఉండదండి. ఎందుకంటే మళ్ళీ మేము వచ్చేసరికి 7 అవుతుంది కదా, మళ్ళీ ఇంకా వచ్చిన తర్వాత చేసుకోవాలంటే ఇదంతా చాలా ఇబ్బంది అవుతుంది, చేసుకోలేము, ఓపిక ఉండదు నాకైతే. ఇంకా అసలు ఈవినింగ్ వచ్చిన తర్వాత చాలా తక్కువ పని ఉంటేనే చేయగలుగుతాం, కానీ ఇంకా ఇవన్నీ ఉంటే మాత్రం చాలా కష్టం అవుతుంది. మళ్ళీ బాక్సెస్ అన్నీ అవన్నీ ఇవన్నీ ఉంటాయి కదా, ఆఫ్టర్నూన్ మేము తీసుకుపోయినవి అవి ఇవి ఎక్కువైపోతాయని మార్నింగే క్లీన్ చేసేసుకుంటున్నాను నేను. ఇంకా అమ్మమ్మ ఉంటేనైతే ఈవినింగ్ ఏం పని ఉండదండి. ఈవినింగ్ వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి ఇంకేదన్నా చిన్న చిన్నవి అంటే కూరగాయలు ఏమన్నా ఉంటే చేయడం తప్ప ఇంకా ఇంట్లో పని అయితే ఏమి ఉండదండి. రైస్ కుక్కర్లో రైస్ పెట్టేస్తుంది, కర్రీ ఏదో ఒకటి చేసేస్తుంది, ఇంకా అయిపోతుంది. అమ్మమ్మ ఉంటే వర్క్ చేసేస్తుంది కాబట్టి ఈవినింగ్ వస్తే ఏం వర్క్ ఉండదు. అమ్మమ్మ లేకపోతే మాత్రం మళ్ళీ రొటీన్గా వచ్చి వంట చేసుకోవడము ఇంకా అదంతా చాలా పని ఉంటుంది మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత. ఇంకా అమ్మమ్మ లేకపోతేనైతే కొంచెం ఇబ్బంది అవుతుంది ఈవినింగ్ టైమ్స్లో. మార్నింగ్ అంటే ఎలాగో అలా చేసుకొని వెళ్ళిపోతాం, కానీ ఈవినింగ్ వచ్చేసరికి ఓపిక ఉండదు కదా, అందుకనే ఇంక అసలు వర్క్ చేయాలంటే ఇబ్బంది అనిపిస్తుంది. ఇంకా లోకి వాళ్ళు వెళ్ళిపోగానే ఇంకా ఇల్లు ఊడ్చుకొని బయట కడుక్కొని ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఈ పని ఉంటుందండి. ఇంకా మళ్ళీ ఇప్పుడు నేను ఫ్రెష్ అప్ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోవాలి. ఇంకా బాక్స్ కనుక పెట్టుకొని ఇంకా మార్నింగ్ డైలీ అయితే ఇంత పని ఉంటుందండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you so much అండి.